నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
మా ఛానల్ ద్వారా మీరు ఎన్నో పరిహారాలు చెప్పారు. అంటే ఆర్థిక ఇబ్బందులకు కానీ, కష్టాలకు కానీ, ఆస్తులు అమ్ముకోవడానికి ఎదురయ్యే సమస్యలకు, అట్లాంటి విషయాలలో ఎన్నో పరిహారాలు ఇప్పటివరకు చెప్తూ వచ్చారు కదా. అయితే ఇప్పుడు ఇంట్లో negative energy అంటే దుష్టపీడ గ్రహాలు అంటారు కదా, దానికి అసలు అది ఉందని చెప్పేసి మనం ఎలా గ్రహించాలి? ఫస్ట్ థింగ్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అన్న దాంట్లో ఉంటారు. సో దాన్ని గ్రహించాలి, మనం ఐడెంటిఫై చేయాలి అని అంటే ఏం చేయాలి? అండ్ ఒకవేళ ఉంది అని అంటే దానికి ఎట్లాంటి పరిహారాలు పాటించి మనం దాని నుంచి దూరం అవ్వచ్చు అంటారు?
సరే అమ్మా, మీరు అడిగిన ప్రశ్నలో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇది మీరు అడిగిందేమో హ్యాపీగా అడిగేశారు.
<chuckles> ఓకే.
బట్ దీంట్లో దీన్ని నేను సమ్మరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అంటే మీరు అడిగిన ప్రశ్నలు దాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక ఒక తక్కువలో ఒక ఆరేడు క్వశ్చన్స్ రిలీజ్ అవుతాయి. దాన్ని మనం చూద్దాం. సమ్మరైజ్ నా చేత వరకు చెప్తాను. ముఖ్యంగా దృష్టికోణాలు చాలా ఉంటాయమ్మా. నరదృష్టి అనేది ఎన్నిటి మీద పడుతుంటే గృహ దృష్టి పడుతుంది, గృహంపై పడుతుంది, వాహనంపై పడుతుంది, మీరు చేసే వృత్తిపై పడుతుంది. ప్లస్ ఒకటే నర ఒక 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 నరుడు అని కాకుండా ఒక పది మంది మనిషి కలిసి మన మీదనే పడి దృష్టి పడి మన మీద ఊరికే అని అనుకో, that is called పిశాచ దృష్టిలు అంటారు వాటిని. చాలా మంది తెలియదు ఈ ఈ పదాలని తెలియదు, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు డెప్త్గా వెళ్ళడం ఎందుకు.
ఓకే.
వీటి వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా మన ఇంట్లో దృష్టికోణాలు పడాయంటే ముఖ్యంగా మనకు ఏదైతే ఎప్పుడైతే ధనము, ఆరోగ్యం ఈ రెండు దెబ్బతింటున్నామంటే అర్థం చేసుకోవచ్చు. ఆ రెండు దెబ్బతింటే ఇంట్లో మానసిక చింతన అవుతుంది. దాని తర్వాత ఇంట్లో గొడవలు ఒకదానికొకటి ఒక తెలుసు కదా, this is called ఒక సిరీస్లా ఫామ్ అయిపోతాయి, ఒకదానికొకటి ఇంటర్లింకింగ్ ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే.
సో ముఖ్యంగా మనం సింపుల్గా చెప్పడానికి ధనము, ఈ ఆరోగ్యం ఈ రెండు దెబ్బతింటున్నప్పుడు మానసిక చింతన దెబ్బతింది. మానసిక చింతన దెబ్బతిన్నప్పుడు ఇంట్లో ఎన్నో ఉంటాయి, ఎన్నో అవుతుంది. సో ఈ విధంగా మనం ఫైండ్ అవుట్ చేసుకొని సింపుల్ అంటే మనకున్న టైంలో చెప్తున్నాను. ఇట్లాంటివి ఉన్నప్పుడు అంటే దీనికి చాలా రకాలుగా అయినటువంటి పరిహారాలు ఉంటాయి అమ్మ. చాలా రకాల పిశాచ అంటే వీటన్నింటికి చాలా రకాల పరిహారాలు ఉంటాయి. సో వీటికి మనం సింపుల్గా మీరు ఎప్పుడు అడుగుతుంటే తక్కువ ఖర్చుతో అంటే అందుబాటులో ఉండేటట్టుగా చూసుకోవాలంటే మనం పసుపు కొమ్మలు దొరుకుతాయి మనకు. పసుపు కొమ్మలు నాడు మనము గురువారం రోజు ఒక తీసుకోండి, ఒక ఐదు పసుపు కొమ్మలు తీసుకోండి. ఎందుకంటే ఇవి మీ చిటికని ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ చిటికని వేలు గోరంత, అవి రెండు వందల పద్దెనిమిది ఏం చేయాలి, రెండు వందల పద్దెనిమిది తీయాలి. చిన్న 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 పీసెస్ చేయాలి.
ఓకే.
చేసి వాటిని
పసుపు కొమ్ముని తీసుకొని మన చిటికెన వేలు, ఇంటి యజమాని చిటికెన వేలని.
మందం ఫస్ట్ ఒక సైజుని కట్ చేసుకోండి, అదే సైజు పసుపు మీద పెట్టి కట్ కట్.
హ్మ్. ఓకే.
కాబట్టి ఒక కొన్ని పసుపు కొమ్మలు తీసుకోండి.
హ్మ్.
తీసుకుని వాటిని కట్ చేసిన తర్వాత కొంచెం లైట్గా నీళ్ళల్లో వేస్తే దానికి ఒక ఒక ద్వారానికి ప్రధాన ద్వారం, ఇంటి ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది, ఆ ప్రధాన ద్వారానికి దండలాగా చుట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వీరు గురువారం రోజు చేసుకోవడం ఉత్తమం. ఈ పసుపు కొమ్మలు కట్టడం అంటే యాంటీ, అందరికీ అర్థమైంది antibiotic, it's nothing but antibiotic.
antibiotic లాగా అనుకోండి.
Plus అది ఆ సంఖ్య ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం అది ఏమవుతుందంటే అన్ని కాంబినేషన్స్ వల్ల యాంటీబయాటిక్ పవర్ పెరుగుతుంది. నేను అనే ఇప్పుడు అంటున్నాను negative energies, positive energies.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా నెగిటివ్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ అనేది కన్సిడర్ చేయాలి అంటే అది వాడడం ఈజీ పదం, కానీ కన్సిడర్ చేయడం చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
కైండ్లీ కన్సిడర్, చాలామంది వాడుతూ ఉంటారు ఆ నెగిటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని.
హ్మ్.
అవి చెప్పడం ఈజీ, కానీ దాన్ని కన్సిడర్ చేయడం చాలా కష్టం.
ఓకే.
సో దానికంటూ చాలా పారామీటర్స్ ఉంటాయి. ఇప్పుడు it's nothing but completely ఆ పదం అనేది దేని మీద డిపెండ్, సైన్స్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
That is completely depends on the science, not on not on వ్యక్తి, ఒక పర్సన్ పైన కాదు.
హ్మ్. హ్మ్.
ఆ నెగిటివ్ ఎనర్జీని కన్సిడర్ చేయాలంటే మీరు అన్నట్టు ఇంట్లో దృష్టికోణాలు, ఇంట్లో మనిషి మైండ్.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నాను ప్రేమగా మా ఏ అని అనుకో, చూడండి ఎట్లయిపోయింది వాతావరణం, రూమ్ వాతావరణం ఎట్లయిపోయింది.
హ్మ్.
That is called negative energy.
Okay.
You got my point? వాటిని కన్స్ వాటిని కౌంట్ చేయడం అంటే చెప్పడం ఈజీ, కానీ కౌంట్ చేయడం అనేది చాలా కష్టం.
హ్మ్. హ్మ్. అంటే పారామీటర్స్ ఏదైనా ఉండొచ్చు.
పారామీటర్స్ పారామీటర్స్ అనేది చాలా ఉండొచ్చు, బట్ ఏదైనా ఉండొచ్చు. వాటిని కౌంట్ చేయడం అనేది సైన్స్, it's scientific క్రియ.
హ్మ్. ఓకే.
సో అట్లా తర్వాత దాంతోపాటుగా ఇంతకుముందు చెప్పినట్టుగా పౌర్ణమి మళ్ళీ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది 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 గురువారం, ప్రతి గురువారం చేయనవసరం లేదు.
హ్మ్. ఏదైనా ఒక గురువారం.
నెలలో ఒక గురువారం చేసుకోండి, లేదు మీకు ఇంకా కావాలంటే ప్రతి నెలలో వచ్చే ఒక గురువారం ఎంచుకోండి, ఏదో ఒక గురువారం.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ ఇప్పుడు ఇంటికి దీనివల్ల ఇట్లా ఇబ్బందులు ఉన్నప్పుడు పౌర్ణమి రోజు మనకు మేడి కొమ్మ అని దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రావి కొమ్మ, మేడి కొమ్మ, తర్వాత మన మామిడి కొమ్మ.
హ్మ్. హ్మ్.
ఏడు అంగుళాలు మేడి కొమ్మ, మూడు అంగుళాలు మామిడి కొమ్మ, ఐదు అంగుళాలు రావి కొమ్మ.
హ్మ్.
ఎందుకంటే ఈ ఇండ్లలో కట్టేవాళ్ళు.
హ్మ్.
ఇవన్నీ కూడా తీసుకొని ఏం చేయాలంటే నూలు దారాలు దొరుకుతాయి. నూలు దారాలు అంటే సిల్క్, సిల్క్ దారాలు, Silk threads, red కలర్వి.
హ్మ్. సిల్క్ థ్రెడ్స్. ఆ! okay. హ్మ్.
వాటన్నిటిని కట్టేసి దానికి ధూపం, ధూపం అంటే చెప్పాను కదా, అంటే ఇంట్లో వేస్తాం మనం ఇష్టదైవం ఆలోచించుకొని మీ సింహద్వారం ఉంటుంది, సింహద్వారం పైన ఎప్పుడు పెట్టాలి?
హ్మ్. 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 పైన మనకు
రాత్రంతా వెన్నెలలో పెట్టాలి.
ఆహా! అంటే వెన్నెల కాంతి దాని పైన పడాలి.
రాత్రంతా వెన్నెలలో పడాలి. పడిన తర్వాత నెక్స్ట్ దానికి మీరు పూజ చే స్థలం, మీ వ్యాపార స్థలం అయితే మీ గల్ల బుడ్డి, లేదా ఇంటికి ఎంట్రన్స్లో, లేదా మీ బీరువాలో, ఇట్లా ఏ ప్లేస్లో పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏడు అడుగుల మేడి కొమ్మ, మూడు అడుగుల మామిడి కొమ్మ, ఐదు అడుగుల రావి కొమ్మ, ఇవి దొరుకుతాయి
హ్మ్. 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 అంగుళాలంటే చిన్నగా అంతే ఉంటాయి కదా!
అంతే అంతే దొరుకుతాయి.
అంగుళం. ఓకే.
అవన్నీ కూడా చేసుకుని అలా ఇలా చేసుకోవడం, ఇట్లాంటి ఇట్లాంటివి ఖర్చు లేనటువంటి చేసుకుని న్యాచురల్ దొరికే వస్తువులు, పసుపు కొమ్మలు న్యాచురల్ దొరికే వస్తువులు, పెద్ద ఖర్చు కాదు.
హ్మ్. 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 అవును.
ఇట్లాంటివి చేసుకుంటే మంచి ఉత్తమం. ఇప్పుడు మీరు అడిగినటువంటి అమావాస్య అని అడుగుతున్నారు కదా, అవి వేరే, ఆ సబ్జెక్ట్ అంతా వేరే.
హ్మ్.
అది కూడా మనం వీడియోస్ చేద్దాం, నెక్స్ట్ మనం సిరీస్లో చేద్దాం.
ఓకే.
ఇంతటి మంచి విషయాలు మీరు ఒకటి తెలుసుకుంటే ఇలా పది మంది తెలియజేయండి. శ్రీరామచంద్ర.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.